Welcome to Tales by Airavat. ఈ కథ జయా విజయులకు బ్రహ్మదేవుని మానసపుత్రులైనటువంటి సనక, సనాతన, సనందన ఇంకా సనత్ కుమారులు ఇచ్చిన శాపం నుంచి మొదలవుతుంది. ఒకసారి Vishnu దర్శనం కోసం వచ్చిన నలుగురు ఋషుల్ని ద్వారపాలకులైన జయా విజయులు అడ్డగిస్తారు. దాంతో కోపం వచ్చి ఆ నలుగురు ఋషులు వీళ్ళిద్దరినీ భూలోకంలో రాక్షసులుగా జన్మించి అక్కడ కామం, క్రోధం ఇంకా దురాశ దోషాల్ని అధిగమించి శుద్ధి అవ్వమని శపిస్తారు. ఈ భయంకరమైన శాపానికి జయా విజయులు భయపడిపోతారు. భయపడిపోయి మహావిష్ణువుని ప్రార్థిస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వీళ్ళకి కొంత ఉపశమనం ఉండే విధంగా రెండు మార్గాల్ని సూచిస్తారు. అందులో మొదటిది Vishnu భక్తులుగా భూమి మీద ఏడు జన్మల్ని తీసుకోవటం, లేదా రెండోది Vishnu ద్వేషులుగా మూడు జన్మల్ని తీసుకోవటం. వీటిలో దేన్నైనా ఎంచుకొని అనుభవించిన తరువాత వాళ్ళు తిరిగి వైకుంఠం చేరుకొని తమ స్థానాల్లో శాశ్వతంగా ఉండవచ్చు అని చెప్తారు. అయితే మహావిష్ణువుకి దూరంగా ఏడు జన్మలు ఉండటం కన్నా ఆయనకి శత్రువులుగా మూడు జన్మలుని త్వరగా పూర్తి చేసి ఆయన సన్నిధికి చేరుకోవాలని అనుకుంటారు. వెంటనే విష్ణువుకి శత్రువులుగా మారి మూడు జన్మలు ఉండేలాగా అనుగ్రహించమని వేడుకుంటారు జయ విజయులు. ఈ కోరిక ప్రకారం వీరిద్దరూ భూలోకంలో మూడు జన్మల పాటు మహావిష్ణువుకి బద్ధ శత్రువులుగా జన్మించినప్పుడు వీరిని సంహరించటానికి శ్రీ మహావిష్ణువు కూడా మూడు అవతారాల్ని ఎత్తాల్సి వస్తుంది. వీళ్ళిద్దరూ సత్యయుగంలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడిగా, అలాగే త్రేతాయుగంలో రావణుడు ఇంకా కుంభకర్ణుల్లాగా, చివరికి ద్వాపర యుగంలో శిశుపాలుడు ఇంకా దంతవక్రునిగా జన్మిస్తారు. ఇలా జన్మించిన హిరణ్యకశిపుణ్ణి చంపటానికి శ్రీ మహావిష్ణువు ఎత్తిన అవతారమే దశావతారాల్లో నాలుగవదైనటువంటి నరసింహావతారం. ఆ ద్వారపాలకుల్లో ఒకడైన జయుడే ఈ హిరణ్యకశిపుడు అన్నమాట. ఈ శాపం గురించి, హిరణ్యాక్షుడు ఇంకా హిరణ్యకశిపుడి జననం గురించి మూడవ అవతారమైన వరాహ అవతారంలో పూర్తిగా చెప్పాం. ఆ ఎపిసోడ్స్ కూడా మరొక్కసారి చూడండి. సప్త ఋషుల్లో ఒకడైన కశ్యప మహామునికి ఇంకా దక్షుని కుమార్తె అయిన దితికి పుట్టిన కవలల్లో ఒకడే హిరణ్యకశిపుడు. యజ్ఞావతారం హిరణ్యాక్షుణ్ణి సంహరించింది. హిరణ్యాక్షుడు మరణించాడని తెలుసుకున్నాక హిరణ్యకశిపుడు Vishnu భగవానుని మీద చాలా కోపం పెంచుకున్నాడు.
సాక్షాత్తు ధర్మము, భక్తి అన్న మాటకి కట్టుబడే శ్రీ మహావిష్ణువు తన సోదరుణ్ణి చంపాడు అంటే తన సోదరుడు ఎంత అధర్మమైన ప్రవర్తన కలిగి ఉన్నాడో అన్న విషయాన్ని మర్చిపోయి విష్ణువు మీద పగ పెంచుకుంటాడు హిరణ్యకశిపుడు. అలా హిరణ్యకశిపుడు శ్రీ మహావిష్ణువు మీద పగతో తపస్సు చేయటానికి వెళ్ళాడు. ఎందుకంటే ప్రస్తుతం తనకున్న బలంతో శ్రీ మహావిష్ణువుని గెలవటం, మూడు లోకాల్ని వశం చేసుకోవటం సాధ్యం కాదు అని. బ్రహ్మ గురించి తపస్సు చేసి ఆయన అనుగ్రహం పొందుతాను అనుకొని తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఎన్ని సంవత్సరాలు తపస్సు చేశాడో అన్నది తపస్సు చేస్తున్న హిరణ్యకశిపుడికి కూడా తెలీదు. అతనికి కాలమే కాదు, తన శరీరం ఏమైపోతుందో కూడా తెలియట్లేదు. హిరణ్యకశిపుడి ఘోర తపస్సుకి మెచ్చి హంసవాహనం మీద బయలుదేరి వచ్చాడు బ్రహ్మదేవుడు. అప్పటికే హిరణ్యకశిపుడి మీద చీమలు పుట్టలు పెట్టాయి, చెట్లు పెరిగిపోయాయి. బ్రహ్మ తన కమండలంలోంచి నీళ్లు తీసుకొని హిరణ్యకశిపుడి మీద చల్లగానే ఆయన మళ్ళీ మామూలు శరీరం పొంది పుట్టలో నుంచి బయటికి వస్తాడు. అలా బయటికి వచ్చిన హిరణ్యకశిపుణ్ణి బ్రహ్మ ఏం వరం కావాలో కోరుకో అనగానే హిరణ్యకశిపుడు తనకి మరణమే లేకుండా ఉండేలా వరం కోరుకుంటాడు. అందుకు బ్రహ్మ పుట్టిన వారికి మరణం తప్పదని వేరే కోరిక ఏదైనా కోరుకోమని అడుగుతాడు. అప్పుడు హిరణ్యకశిపుడు తెలివిగా ఒక కోరిక కోరతాడు. ఆ కోరికని ఎలా అడిగాడంటే, పంచభూతాలలో గాలిలో, భూమి మీద, అగ్నిలో, నీటిలో, ఆకాశంలో చచ్చిపోకూడదు. దేవతల వల్ల, రాక్షసుల వల్ల, గ్రహాల వల్ల, వాయువు వలన చచ్చిపోకూడదు. జంతువుల వలన, పాముల వలన, నరుల వలన, మృగాల వలన చచ్చిపోకూడదు. ఇంట్లో కానీ బయట కానీ, పగలు గాని రాత్రి గాని ఏ దిక్కుల యందు చచ్చిపోకూడదు. ఇంకా ఈ వరం పొందాక చచ్చిపోవటానికి ఏముంటుంది అని హిరణ్యకశిపుడి దుష్ట ఆలోచన. ఇలా భగవంతుణ్ణే బురిడీ కొట్టించగలనని అనుకున్నాడు హిరణ్యకశిపుడు. కానీ అన్నీ తెలిసిన భగవంతుడికి వీటికి మినహాయింపు తీసుకొని రావటం తెలీదా? <laughs> అలా బ్రహ్మ దగ్గర వరం తీసుకొని వెంటనే గుండెలు చరుచుకుంటూ ఇంటికి వెళ్ళి సైన్యం అంతటినీ సిద్ధం చేసుకొని అన్ని లోకాల మీద యుద్ధానికి బయలుదేరాడు హిరణ్యకశిపుడు. అందరు దేవతలకి తెలుసు బ్రహ్మ ఇలా హిరణ్యకశిపుడికి వరం ఇచ్చాడని. ఎవరు మాత్రం యుద్ధం చేస్తారింకా? దిక్పాలకులు కూడా యుద్ధం చేయలేదు. అందరూ ఈయనకి దాసోహమైపోయారు. ఇలా హిరణ్యకశిపుడు లోకాలన్నిటినీ తన వశం చేసుకున్నాడు. ఆయన ఎండాకాలంలో బయటికి వస్తే సూర్యుడు ప్రకాశించటానికి వీల్లేదు. గాలి గట్టిగా రాకూడదు. అలాగని గాలి వేయకుండానూ ఉండకూడదు. చిన్న చిరుగాలిలా రావాలి. పంచభూతాల్ని శాసించి తన బానిసల్ని చేసుకున్నాడు హిరణ్యకశిపుడు.
దేవతలకు, వేదాలకు, బ్రాహ్మణులకు, గోవులకు వేటికి గౌరవం లేదు. నేనే ఈశ్వరుణ్ణి, నేనే లోకాలన్నిటికీ పరిపాలకుణ్ణి అని అహంకారంతో ఆయన కన్నా గొప్పవాడు ఇంకెవరూ లేరు అన్నంత వరకు వెళ్ళాడు. ఇలా విశేషమైన భోగాల్ని అనుభవిస్తున్న హిరణ్యకశిపుడు నచ్చితే ఉంచటం, నచ్చకపోతే చంపేయటం. ఎలా అంటే ఒక గంధర్వుడి గానం నచ్చితే ఒక హారం ఇస్తాడు, నచ్చకపోతే చంపేస్తాడు. ఇలా ఎంతో మందిని చంపేశాడు. ఇలా హిరణ్యకశిపుని రాజ్యంలో ఎంతో హింసాత్మకంగా గడుస్తున్నది. దేవతలందరూ స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి మమ్మల్ని హిరణ్యకశిపుడి బారి నుంచి రక్షించమని ప్రార్థన చేశారు. వీళ్ళ ప్రార్థనని విన్న విష్ణుమూర్తి ఎంతో గంభీరమైన మాట ఒకటి చెప్తారు. మీరు బాధపడుతున్నారని నేను హిరణ్యకశిపుణ్ణి చంపను. అవతార స్వీకారం చేసి ఎప్పుడైనా ఎవరినైనా చంపాల్సి వస్తే కొన్ని కారణాలు చెప్పి అవి ఉంటేనే చంపుతాను అన్నారు. ఆ కారణాలేంటంటే, మొట్టమొదటిగా అన్న మాట, త్రికరణ శుద్ధిగా భగవంతుని జోలికి వెళ్తే చంపేస్తా, దేవతల జోలికి వెళ్ళినా చంపేస్తా, వేద ప్రమాణాల్ని తిరస్కరించి మాట్లాడినా, గోవులను చంపినా, వేదం చదువుకొని వేదం చెప్పినట్లుగా బతుకుతున్న బ్రాహ్మణుల జోలికి ఇంకా ధర్మం జోలికి వెళ్తే అంగీకరించను. చివరికి నన్ను నిందించి దూషించటం మొదలు పెడితే అవతార స్వీకారం చేసి చంపేస్తాను అన్నారు శ్రీ మహావిష్ణువు. అంతేకాని మీరు ఒక్కరే బాధపడుతున్నారని మాత్రం చేత నేను రాను, ఇంకా కొంత సమయం వేచి ఉండాల్సిందే, తప్పదు. ఇవన్నీ పూర్తయ్యాయి అంటేనే వస్తాను అన్నారు శ్రీ మహావిష్ణువు. అప్పుడు దేవతలు, స్వామి, ఇంతమంది బ్రాహ్మణులను చంపి భక్తుల్ని బాధపెట్టి వేదాల్ని అవమానిస్తున్నాడు, గోవుల్ని చంపుతున్నాడు, ఇంకా ఎవరు రావాలి అని అడుగుతారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, ఒక మహానుభావుడు, పరమ భక్తి తత్పరుడైన వాడు హిరణ్యకశిపుడి కడుపునే ప్రహ్లాదుడు అన్న పేరుతో పుడతాడు. ఆ ప్రహ్లాదుని గుణాలు అన్నీ ఇన్ని కావు, అంత మంచి కొడుకు పుడతాడు. ఇతరులు సంతోషిస్తే సంతోషించేవాడు ప్రహ్లాదుడు. తనకి ఉన్నది ఒకరికి పెట్టి వాళ్ళు సంతోషిస్తే ప్రహ్లాదుడు కూడా సంతోషిస్తాడు. కానీ ఒకడు ఏడిస్తే చూసి సంతోషించి తానే అనుభవించి సంతోషిస్తాడు హిరణ్యకశిపుడు. ఇలా ఇద్దరికీ చాలా వ్యత్యాసాలున్నాయి. ఎంతో మంచివాడు, దయాశీలి, ఉత్తముడైన వాడు తన కడుపున పుట్టాడని సంతోషించక ప్రహ్లాదుని బాధ పెట్టడం ఎప్పుడు మొదలు పెడతాడో, తండ్రిని అని కూడా మరిచి ప్రహ్లాదుని చంపటానికి ఎప్పుడైతే ప్రయత్నిస్తాడో అప్పుడు వచ్చి వాణ్ణి చంపేస్తాను. అప్పటి వరకు వేచి ఉండండి, వెళ్ళిరండి అంటారు శ్రీ మహావిష్ణువు.
అలా శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలు విని దేవతలందరూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ప్రహ్లాదుని జననం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. హిరణ్యకశిపుడు బ్రహ్మ గురించి తపస్సుకు వెళ్ళినప్పుడు ఇంద్రుడు ఇంకా ఇతర దేవతలు రహస్యంగా వెళ్ళి హిరణ్యకశిపుని రాజ్యం మీద దాడి చేస్తారు. అలా దాడి చేసి అడ్డొచ్చిన రాక్షసుల్ని చంపేసి హిరణ్యకశిపుడి భార్య అయిన లీలావతి గర్భంలో పెరుగుతున్న కొడుకుని సంహరించటం కోసం లీలావతిని తీసుకొని వెళ్తుండగా ఎదురుగా నారద మహర్షి వచ్చి ఇంద్రునితో, లీలావతి నీకు సాక్షాత్తు వదినవుతుంది, మహాపతివ్రత అయిన ఆమెని ఇలా తీసుకొని వెళ్ళటం నీకు న్యాయమా? ఎందుకు తీసుకొని వెళ్తున్నావు అని అడిగారు. అప్పుడు ఇంద్రుడు, ఈమె కడుపులో హిరణ్యకశిపుని తేజస్సు పెరుగుతుంది, ప్రసవం అవ్వగానే పిల్లాన్ని చంపేసి ఆమెను పంపిస్తాను అన్నాడు. అప్పుడు నారదుడు నవ్వి, ఈమె కడుపులో పెరుగుతున్నవాడు మహాపుణ్యాత్ముడు, ఆయన్ని ఎవ్వరూ ఏం చెయ్యలేరు, వీళ్ళని నా ఆశ్రమానికి తీసుకొని వెళ్తాను అని ఇంద్రుడితో చెప్పి తన ఆశ్రమానికి తీసుకెళ్లారు. తీసుకొని వెళ్ళి నారద మహర్షి లీలావతికి ప్రతిరోజు జ్ఞానబోధ చేసేవారు. ఆ జ్ఞానం అంతా లీలావతి మర్చిపోతుంది, కానీ ఆమె కడుపులో పెరుగుతున్న ప్రహ్లాదుడు మర్చిపోడు. తన ఆశ్రమంలో నారదుడు మహావిష్ణువుని కీర్తిస్తూ చెప్పే విషయాల వల్ల ఆమె గర్భంలో ఉన్న ప్రహ్లాదుడు ఎంతో ప్రభావితం అవుతాడు. అలా నారదుని ఆశ్రమంలో హిరణ్యకశిపుడి భార్య అయిన లీలావతికి కుమారుడు కలిగాడు. ఆ కుమారుడికి ప్రహ్లాదుడు అని పేరు పెట్టారు. హిరణ్యకశిపుడు తపస్సు ముగించి తిరిగి వచ్చే వరకు అతని భార్య కుమారుడు నారదుడి ఆశ్రమంలోనే ఉంటారు. నారదుడి యొక్క ప్రవచనాల ప్రభావం ప్రహ్లాదుడి మీద విపరీతంగా ఉంటుంది. ఈ కారణంగానే అతను విష్ణువుకి మహాభక్తుడైపోతాడు. ఇతరులు సంతోషిస్తే సంతోషించేవాడు ప్రహ్లాదుడు. తనకి ఉన్నది ఒకరికి పెట్టి వాళ్ళు సంతోషిస్తే ప్రహ్లాదుడు కూడా సంతోషిస్తాడు. కానీ ఒకడు ఏడిస్తే చూసి సంతోషించి తానే అనుభవించి సంతోషిస్తాడు హిరణ్యకశిపుడు. ఇలా వీళ్ళిద్దరికీ చాలా వ్యత్యాసాలున్నాయి. ఒకరోజు హిరణ్యకశిపుడు అలసిపోయి వచ్చి తన కొడుకుని చూసి మురిసిపోయి నాన్నా అంటూ కూర్చోబెట్టుకొని ముద్దు పెట్టి, నీ మాటలు వినాలనున్నది, గురువుగారు చెప్పారు కదా, ఏం నేర్చుకున్నావు రా అని దగ్గరికి తీసుకొని తొడ మీద కూర్చోబెట్టుకొని ఒక పద్యం చెప్పు అన్నారు. అప్పుడు వెంటనే ప్రహ్లాదుడు హిరణ్యకశిపుణ్ణి నాన్న అనలేదు, ఓ నిశాచరగ్రహి అన్నాడు. అంటే చీకట్లో తిరిగే వారికి నాయకుడా అని. నువ్వు అజ్ఞానివి, ఈ అజ్ఞానం పోవాలంటే శ్రీహరిని స్మరించాలి అన్నాడు. హిరణ్యకశిపుడు ఆశ్చర్యపోయి, ఏంటి ఈ మాటలు ఎవరు చెప్పారు నీకు? ఇలాంటి మాటలు మన వంశంలో పుట్టిన వాళ్ళు మాట్లాడచ్చా? ఇవి ఎవరైనా నేర్పుతున్నారా లేక నీ బుద్ధికే తోచిందా ఇలాంటి ఆలోచన?
వైకుంఠవాసుడైన నారాయణుడు దానవ వంశానికి శత్రువు, ఆయన్ని పొగట్టానికి వీల్లేదు, ఆ మాట ఎత్తకు అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునితో చెప్తాడు. ఇలా ఈ పరిస్థితికి హిరణ్యకశిపుడు ఎంతో దిగులు పడతాడు. విశ్వాన్ని శాసించే తనకు సొంత కుమారుడే తన బద్ధశత్రువు అయినటువంటి విష్ణుమూర్తికి భక్తుడవ్వటం జీర్ణించుకోలేకపోతాడు. ఎన్నో రకాలుగా ప్రహ్లాదుణ్ణి మార్చాలి అని, విష్ణుమూర్తి మీద అతని భక్తిని నమ్మకాన్ని నశింపజేయాలి అని ఎంతో ప్రయత్నిస్తాడు హిరణ్యకశిపుడు. అయినా సరే అతని ప్రయత్నాలు ఫలించలేదు. ప్రహ్లాదుడు చివరికి గురువుల దగ్గర కూడా విష్ణునామస్మరణ చేస్తూ కాలాన్ని గడుపుతూ ఉంటాడు. ప్రహ్లాదుని Vishnu భక్తి ప్రభావం వేరే విద్యార్థుల మీద కూడా పడుతుందని గురువులు హిరణ్యకశిపుడికి చెప్తారు. తన కన్న కుమారుడైన ప్రహ్లాదుడు విష్ణువుని ద్వేషించకుండా అతన్ని స్మరిస్తూ గడపటం హిరణ్యకశిపుడికి ఎంతో ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. సొంత కొడుకే తన కళ్ల ముందే భక్తితో తన శత్రువైన విష్ణువుని పూజించటం చూసి హిరణ్యకశిపుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఎలాగైనా సరే ప్రహ్లాదునిలో ఈ Vishnu భక్తిని మాన్పించాలి అని ఎన్నో ప్రయత్నాలు చేసి విఫలమవుతాడు. ఎంత చెప్పినా కూడా ప్రహ్లాదుడు తన తండ్రి అయిన హిరణ్యకశిపుణ్ణి విశ్వానికి ప్రభువుగా గుర్తించటానికి నిరాకరిస్తాడు. విష్ణుమూర్తి ఒక్కడే ఈ లోకానికి అసలైన ప్రభువు అని, అందరూ ఆయన్నే పూజించాలని తండ్రితో చెప్తాడు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో Vishnu భక్తుడైన తన కుమారుణ్ణి చంపేయాలని హిరణ్యకశిపుడు కఠినంగా నిర్ణయించుకుంటాడు. అలా హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి చంపేయాలని నిర్ణయించుకుంటాడు. వెంటనే తన భటులని పిలిచి ప్రహ్లాదుని తీసుకొనెళ్ళి చంపేయమని ఆజ్ఞాపిస్తాడు. వాళ్ళు ప్రహ్లాదుణ్ణి చంపడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు. బాణాలు వేశారు, గదలు పెట్టి కొట్టారు, సముద్రంలో పడేశారు, పెద్ద పెద్ద పర్వతాల మీద నుంచి కిందకి పడేశారు, పావుల్ని తెచ్చి కరిపించారు, ఏనుగులతో తొక్కించారు, ఎండలో వానలో చలిలో నిల్చోబెట్టి కత్తులతో పొడిచారు. అయినా సరే ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. పొడుస్తున్న కత్తిని, కొడుతున్న గదని అన్నీ నారాయణుడే అని నారాయణ మంత్రం జపిస్తూ కూర్చున్నాడు. ఎన్ని చేస్తున్నా ప్రహ్లాదుడు చచ్చిపోడు. ఎంతో విచిత్రం. తండ్రి బాధలు పెడుతుంటే అటు ఇటు పారిపోకుండా కొరడాలతో కొడుతున్నా ఎంతో సంతోషంగా గోవిందా ముకుందా కేశవ హరి అంటూ నించున్నాడు. నవ్వుతూ పరమ సంతోషంతో భగవన్నామ సంకీర్తనం చేసుకుంటూ కూర్చొని ఉంటాడు ప్రహ్లాదుడు.
ఇంత బాధ పెడుతున్నా ఎంత చంపుదామని ప్రయత్నించినా చచ్చిపోడు. ఇప్పుడు ఏడుస్తున్నాడు హిరణ్యకశిపుడు. ఎందుకంటే చచ్చిపోకూడదని వరాలు కోరుకున్నవాడు తండ్రి, కానీ చచ్చిపోకుండా ఉండిపోతున్నవాడు కొడుకు. అదే విచిత్రం అంటే. ఎన్ని యుగాలు మారినా వీళ్ల కథ చెప్పుకోవాల్సిందే. అంత ఉత్తముడిగా మిగిలిపోయాడు ప్రహ్లాదుడు. చివరికి హిరణ్యకశిపుడు ఒంటరిగా గదిలోకి వెళ్ళి తల పట్టుకొని కూర్చున్నాడు. అప్పుడు ఒక ఆలోచన వస్తుంది. ఇక ఇలా కాదని ఎలాగైనా ప్రహ్లాదుని మనసు మార్చాలని మళ్ళీ తీసుకెళ్లి గురువుల దగ్గర విష్ణువుకి వ్యతిరేకమైన పాఠాలు చెప్పిస్తాడు హిరణ్యకశిపుడు. అయినా ప్రహ్లాదుడు మారలేదు. గురువులు కూడా ప్రహ్లాదుని Vishnu భక్తికి విసిగిపోయి హిరణ్యకశిపుడితో, అయ్యా, ఉన్న పిల్లలందరినీ మీ ప్రహ్లాదుడు పాడు చేస్తున్నాడు. తులసివనంలో గంజాయి మొక్కలా పుట్టాడు మీ కొడుకు. రాక్షస వంశంలో హరిభక్తుడు పుట్టడం ఏంటండి? వీడు మా దగ్గర చదువు నేర్చుకోకపోగా ఉన్న పిల్లల చదువు కూడా పాడు చేస్తున్నాడు. వాళ్ళకి కూడా హరిభక్తి నేర్పుతున్నాడు. మహాప్రభో, ఈ పిల్లోడికి మేం పాఠాలు చెప్పలేం, ఏం చేసుకుంటారో మీరే చేసుకోండి అని ప్రహ్లాదుడిని ఇచ్చేస్తారు. ఇక హిరణ్యకశిపుడికి పట్టరానంత కోపం వచ్చి, ఎవరి బలం చూసుకోనరా నువ్వు ఇంత విర్రవీగుతున్నావు అని అడిగాడు ప్రహ్లాదుడు. అప్పుడు ప్రహ్లాదుడు, నా బలం ఏంటని అడుగుతావేంటి? బలం ఉన్నవాడికి, బలం లేనివాడికి, బ్రహ్మాదులకు, నీకు నాకు అందరికీ బలం ఎవరో ఆయనే నాకు బలం. శ్రీ మహావిష్ణువే నాకు బలం తండ్రి అన్నాడు ప్రహ్లాదుడు. అప్పుడు హిరణ్యకశిపుడు, నీకు విష్ణువే అండ అంటున్నావు కదా, మూడు లోకాలు వెతికాను, నాకు ఎక్కడా విష్ణువు కనపడలేదు. పిరికి పంద పారిపోయాడు, ఎక్కడున్నాడో చూపించగలవా అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు తండ్రితో, మళ్ళీ అదే మాట అడుగుతారేంటి? ఆయన లేని చోటు ఎక్కడుంది చెప్పండి. తండ్రి, ఆయన ఎక్కడ వెతికితే అక్కడ ఉంటారు. విష్ణుమూర్తి అన్ని ప్రాణుల్లోనూ, అన్ని వస్తువుల్లోనూ, గాల్లోనూ, నీటిలోనూ అన్ని చోట్ల ఉండగల సర్వాంతర్యామి అని గొప్పగా చెప్తాడు. హిరణ్యకశిపుడికి తీవ్రమైన కోపం వస్తుంది. ఇక కొడుకును ఏమీ చేయలేక ఆవేశంతో అరుస్తూ పక్కనే ఉన్న స్తంభాన్ని చూపించి, ఇందులో కూడా ఉంటాడా నీ మాయా విష్ణువు అని అడుగుతాడు. అప్పుడు ప్రహ్లాదుడు, మళ్ళీ అదే మాట అడగద్దు, అంతటా ఉన్నారు అంటు అంటుంటే. అప్పుడు హిరణ్యకశిపుడు, ఉంటే వస్తాడా అని అడిగాడు. వస్తాడు నాన్నగారు అన్నాడు ప్రహ్లాదుడు. అయితే పిలవమని అన్నాడు హిరణ్యకశిపుడు. అలా అంటూ తన గదతో ఆ స్తంభాన్ని బద్దలు కొడతాడు. అప్పుడు సాయంత్రం సంధ్యా సమయం అవుతుంది. ఆ స్తంభాన్ని బద్దలు కొడుతూ అలా అనడంతోనే భలభల శబ్దాలు చేస్తూ ఆ స్తంభం బద్దలైంది.
కన్నులతో చూడలేనంత భయంకరమైన తేజస్సు ఒకటి బయటకొచ్చింది. భయంకరమైన గర్జన చేస్తూ ఆయన పాదాలు తీసివేస్తుంటే అందరూ భయపడి తలలు వంచారు. ఆయన పాదాలలో శంఖ, చక్ర, పద్మరేఖలు, నాగలి, అమృతభాండం మొదలైన దివ్యమైన చిహ్నాలు కనబడుతున్నాయి. బలిష్టమైన మోకాళ్ళు, ఐరావతం తొండం లాంటి బలమైన తొడలు, సన్నటి నడుము, దానికి పెట్టుకున్న మువ్వల వడ్డానం, చప్పుడు చేస్తున్న గంటలు, మెళ్ళో వేసుకున్న హారాలు, నరసింహాకారం పైన సింహం ముఖం, పెద్ద దంతాలు, భయంకరమైన వాటిని కూడా తెగగోయగల నాగళ్ళు ఎలా ఉంటాయో అటువంటి దంతశక్తి, అదిరిపడుతున్న పెదాలు, మందర పర్వతం గుహల్ని పోలిన నాసికారంధ్రాలు, పుట్టలో నుంచి పైకొచ్చి కోపంతో ఊగిపోతున్న నాగుపాము ఎలా ఉంటుందో అలా ఆడుతున్న నాలిక, కోటి సూర్యుల ప్రకాశంతో గురిచూసి చూస్తున్న వెలిగిపోతున్న కన్నులు, నిక్కబొడుచుకున్న వెంట్రుకలు, పెట్టుకున్న పెద్ద కిరీటం, అనంతమైన బాహువులలో ఆయుధాలు పట్టుకొని నరసింహస్వామి అడుగు తీసి అడుగు వేస్తూ వస్తూ పెద్ద గర్జన చేస్తూ తల అటు ఇటు ఊపితే పర్వతాలన్నీ భయపడిపోయాయి. సముద్రాలు పొంగిపోయి భూమండలమంతా కలత చెంది భయపడిపోయాయి. హిరణ్యకశిపుడు కూడా ఆ విచిత్ర ఆకారాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ఇప్పటి వరకు ఉగ్రరూపాన్ని పొందని విష్ణుమూర్తి అపారమైన కోపంతో తన భక్తుడైన ప్రహ్లాదుణ్ణి హిరణ్యకశిపుడు హింసించాడన్న కోపాన్ని ఆపుకోలేక ఉగ్ర నరసింహావతారమై వచ్చాడని లోకమంతా భీతిల్లిపోతుంది. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆకాశంలో నిలబడి స్తోత్రం చేస్తుంటే హిరణ్యకశిపుడు గదతో స్వామి చుట్టూ తిరిగి కొట్టటానికి ప్రయత్నిస్తున్నాడు. అప్పుడు దేవతలు హిరణ్యకశిపుణ్ణి విడిచిపెట్టకుండా సంహరించమని అరుస్తుంటే పెద్ద గర్జన చేస్తూ వెళ్ళి హిరణ్యకశిపుని డొక్కల దగ్గర పట్టుకొని పైకెత్తి గడప దగ్గరికి తీసుకొనొచ్చి, ఇంట్లో కాదు బయట కాదు, గడప మీద, పగలు కాదు రాత్రి కాదు, సంధ్యా సమయం, ఏ ఇతరమైన ప్రదేశము కాదు అని పంచె పైకి తీసి తొడల మీద పెట్టుకొని, ప్రాణం ఉన్నది ప్రాణం లేనిది కాదు, గోర్లు, జంతువు కాదు, పాము కాదు, ఆయుధం కాదు, అస్త్రశస్త్రం కాదు, రాక్షసులు దేవతలు కాదు, యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు గ్రహాలు నరుడు కాదు అన్నారు స్వామి. విశాలమైన వక్షస్థలంతో పెద్ద దంతాలు ఉన్న నరసింహుని మొహం దగ్గరగా చూసి తనకి మృత్యువు ఆసన్నమైందని స్పృహ తప్పి పడిపోతాడు హిరణ్యకశిపుడు.
అప్పుడు హిరణ్యకశిపుణ్ణి తొడల మీద వేసుకొని తన గోర్లని హిరణ్యకశిపుని కడుపులోకి దింపి చీల్చి అక్కడ ఉన్న రాక్షస గణాలన్నింటినీ కూడా చంపి పెద్ద శబ్దం చేస్తూ హిరణ్యకశిపుడి శరీరాన్ని పక్కకి విసిరేస్తాడు. ఇంతటితో హిరణ్యకశిపుడి వధ పూర్తయిపోతుంది. అయినా సరే స్వామి కోపంతో భయంకరమైన ఆకృతితో నడుస్తుంటే దేవతలందరూ స్తోత్రం చేశారు. వాళ్ళు ఎంత స్తోత్రం చేసినా ఆయన ప్రసన్నుడు కాలేదు. ఇంకా కోపంతో ఊగిపోతూనే ఉన్నారు. అప్పుడు దేవతలందరూ లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మా, నీవు ఆయన వక్షస్థలంలో ఉంటావు కదా, నిన్ను చూస్తే ప్రసన్నుడవుతాడు తల్లి, దగ్గరికి వెళ్ళమని అన్నారు. అప్పుడు లక్ష్మీదేవి, నా భర్త ముఖం పూర్ణ చంద్రబింబంలా ఉంటుంది, ఇంత కోపంగా నేను ఆయన్ని ఎప్పుడూ చూడలేదు, నేను కూడా దగ్గరికి వెళ్ళను అన్నది. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో లక్ష్మీదేవి దగ్గరికి వెళ్ళని అవతారం ఒక్క నరసింహావతారమే. అందరూ భయపడిపోతుంటే ప్రహ్లాదునితో, నీ గురించి వచ్చిందే కదా ఈ అవతారం, నీ స్వామి దగ్గరికి వెళ్ళి ప్రసన్నుని చెయ్యి అన్నారు దేవతలు. చిన్న పిల్లోడైన ప్రహ్లాదుడు స్వామి దగ్గరకు వెళ్ళి పాదాలు పట్టుకొని నమస్కరించి పైన సింహంగా కింద నరుడిగా వచ్చి పెద్ద నోరుతో పెద్ద పెద్ద గోర్లతో గర్జన చేస్తూ ఇలా ఉంటే భయపడిపోతానని అనుకుంటున్నావా? నీకన్నా భయంకరమైంది లోకంలో ఉంది, దాని పేరే సంసారం. దానికి భయపడతాం కానీ నీవు భయపడతామా అన్నాడు. నా కోసం పరిగెత్తుకుంటూ వచ్చి నా మాట నిలబెట్టడానికి స్తంభం నుండి వచ్చి నా తండ్రిని సంహరించిన నీ హృదయంలో ఎంత కారుణ్యం ఉందో నాకు తెలియదనుకుంటున్నావా? అరిస్తే భయపడతామనుకుంటున్నావా అని స్తోత్రం చేశాడు. నరసింహస్వామి ప్రసన్నుడై ప్రహ్లాదుణ్ణి ఎత్తుకొని తన తొడ మీద కూర్చోబెట్టుకొని, నీ భక్తికి పొంగిపోతున్నాను, ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ప్రహ్లాదుడు, నాకెందుకు స్వామి వరాలు, నాకెందుకు ఈ కోరికలు, ఏ కోరిక లేదు, నీ పాదాలయందు ఎల్లప్పుడూ భక్తి కలిగి ఉంటే చాలు అన్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు అలాగే అని, నీకు ఆశీర్వచనం చేస్తున్నాను, నువ్వు దీర్ఘాయుష్వంతుడివై రాజ్యాన్ని ధర్మంగా పరిపాలించి అంతంలో నన్ను చేరుకుంటావు అని వరమిస్తాడు. ఇంతటితో శ్రీ మహావిష్ణువు యొక్క నాలుగవ అవతారమైన ఈ నరసింహావతార కథ సమాప్తమైంది. మీకు ఈ కథ నచ్చిందనే అనుకుంటున్నాను పిల్లలు. తర్వాత ఎపిసోడ్లో మనం శ్రీ మహావిష్ణువు ఐదవ అవతారమైన శ్రీ వామనావతారం గురించి తెలుసుకుందాం. మీకు ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే మన Tales by Airavat ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియో కోసం వెయిట్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం.